Welcome to our channel. మరి Rrb ntpc నోటిఫికేషన్కి సంబంధించి అఫీషియల్ అప్డేట్ రావడం అయితే జరిగింది. మరి ఏ క్షణమైనటువంటి మనకి నోటిఫికేషన్ అనేటువంటి వచ్చే అవకాశం ఉందని చెప్పి సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 16 లోపు మనకి నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నామని చెప్పేసి అఫీషియల్గా మనకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఈ యొక్క అప్డేట్ అనేటువంటిది రావడం అయితే జరిగింది. సో మరి అప్లికేషన్ అనేటువంటిది స్టార్ట్ అయ్యేటువంటి డేట్ చూసుకుంటే 21/10 అక్టోబర్ 21 కల్లా అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేస్తుంది. అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే అండర్ గ్రాడ్యుయేషన్ చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేట్ వాళ్ళకి అక్టోబర్ 21, అండర్ గ్రాడ్యుయేట్ చూసుకుంటే మనకు అక్టోబర్ 28 నుంచి ప్రారంభమవుతుంది. అదేవిధంగా మనకి అప్లై చేసుకోవడానికి చివరి తేదీలు కూడా చూసుకుంటే నవంబర్ లాస్ట్ వీక్ కూడా అప్లై చేసుకోవడానికి చివరి తేదీలు ఉన్నాయి. ఈ విధంగా మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నామని చెప్పేసి అఫీషియల్గా మనకి ఆర్ఆర్బి నుంచి అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా వేకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే మనకి అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళకి 5817 వేకెన్సీస్, అదేవిధంగా మనకు గ్రాడ్యుయేట్ వాళ్ళకి చూసుకుంటే 3058 వేకెన్సీస్తో నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం అసలు Rrb ntpc నోటిఫికేషన్లో గ్రాడ్యుయేట్ వేకెన్సీస్ అంటే ఏంటి, అండర్ గ్రాడ్యుయేట్ వేకెన్సీస్ అయితే ఏంటి, వేటికి ఏ అర్హతలు ఉండాలి, అదేవిధంగా ఒక్కొక్క పోస్ట్ని ఏ విధంగా సెలెక్ట్ చేసి తీసుకుంటారు, వేటి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, వయో పరిమితి ఎలా ఉంటుంది, శాలరీలు ఎలా ఉంటాయి, ఇన్ డీటెయిల్డ్గా సిలబస్ ఎలా ఉంటుంది అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ వీడియో చేస్తున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. Rrb ntpc ఆస్పిరెంట్స్కి ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Rrb ntpc కంప్లీట్ కోర్స్ కేవలం 500 రూపీస్కి అద్భుతమైనటువంటి లెజెండరీ ఫ్యాకల్టీస్తో మన యాప్ అందిస్తుంది. డిస్క్రిప్షన్లో Aarush Eduzone యాప్ అనేది ఉంది, డౌన్లోడ్ చేసుకుని డెమో క్లాసులు చూసిన తర్వాత మాత్రమే తీసుకోండి. అదేవిధంగా ఆర్ఆర్బి ఉద్యోగాలకి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి long term integrated mentorship programme అనేటువంటిది ప్రారంభించాం. మరి ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి గత 3 సంవత్సరాలుగా అద్భుతంగా ఈ ప్రోగ్రాం మనం అందిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆర్ఆర్బి ఉద్యోగాలకు సంబంధించి ఈ మెంటార్షిప్ ప్రోగ్రాం తీసుకొచ్చాం. ఈ ప్రోగ్రాం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఒక వ్యక్తి జాయిన్ అయితే అతను ఎన్ని గంటలు చదవగలడు, ఏ సమయంలో చదవగలడు అనేటువంటి తెలుసుకొని అతనికి అనుగుణంగా ఏ టైంలో ఏం చదవాలో అనేటువంటి ఒక షెడ్యూల్ ఇచ్చి, షెడ్యూల్కి అనుగుణంగా అద్భుతంగా మెటీరియల్ అందించి, మెటీరియల్కి అనుగుణంగా అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీతో లైవ్ మరియు రికార్డెడ్ క్లాసెస్ అందించి, అదేవిధంగా ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు టెస్టులు పెట్టి, టెస్ట్ అయిన తర్వాత ప్రోగ్రెస్ ఇచ్చి, మధ్యలో డౌట్స్ని క్లియర్ చేసి, మీకు ఏ సందేహం వచ్చినా ఫ్యాకల్టీలు ఎనీ టైం అవైలబుల్గా ఉంటూ మీకు ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఇంట్లో కూర్చొని ప్రిపేర్ అయ్యే విధంగా 2 సంవత్సరాల వ్యాలిడిటీతో కేవలం 2000 రూపాయల ఫీజుతో ఈ ప్రోగ్రాం ఉంటుంది. ఈ ప్రోగ్రాం కేవలం నెలకు ఒక బ్యాచే తీసుకుంటారు. ఆ బ్యాచ్కి 50 మంది మాత్రమే ఉంటారు. ఈ బ్యాచ్లో కనుక మీరు జాయిన్ అవ్వాలి నెలలో ఒక బ్యాచ్లో అని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యండి. జాయిన్ అయిన తర్వాత మీకు లైవ్ తీసుకొని లైవ్లో అన్ని డౌట్స్ క్లియర్ చేసి అప్పుడు మాత్రమే ప్రోగ్రాంలోకి తీసుకోవడం జరుగుతుంది. బ్యాచ్కి 50 మంది మాత్రమే, నెలకు ఒక బ్యాచ్ మాత్రమే. ఇంట్లో కూర్చొని ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటూ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలియని వాళ్ళకి A to Z మనకి మెటీరియల్స్ నుంచి క్లాసుల వరకు, టెస్టుల నుంచి A to Z అందించే అద్భుతమైనటువంటి ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. 2 సంవత్సరాల వ్యాలిడిటీ, 2000 రూపీస్ ఫీజు ఉంటుంది. ఆసక్తి లేకపోతే దయచేసి ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి అండర్ గ్రాడ్యుయేట్, మనకు ఆర్ఆర్బీకి సంబంధించి చూసుకున్నట్లయితే graduate level, under graduate level అని రెండు ఉంటాయండి. మరి ఈ గ్రాడ్యుయేట్ లెవెల్ ఏదైతే ఉందో లెవెల్ 1 అంటాం మనం. ఈ గ్రాడ్యుయేట్ లెవెల్ వాళ్ళకి చూసుకున్నట్లయితే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. అండర్ గ్రాడ్యుయేట్లో చూసుకుంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అండర్ గ్రాడ్యుయేట్కి కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేట్ లెవెల్లో మనకి స్టేషన్ మాస్టర్ ఉంటుంది, గూడ్స్ ట్రైన్ మేనేజర్ ఉంటాడు, traffic assistant, chief commercial cum ticket clerk, ticket collectors అంటాం, junior account assistant cum typist, senior clerk cum typist అనేటువంటివి గ్రాడ్యుయేట్ లెవెల్లో ఉంటాయి. మరి అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో చూసుకుంటే junior clerk cum typist, account clerk cum typist, trains clerk, దాంతోపాటుగా కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ అనేటువంటి పోస్టులు అండర్ గ్రాడ్యుయేట్లో ఉంటాయి. అంటే డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళు ఈ పోస్టులన్నిటికీ అప్లై చేసుకోవచ్చు, వీటికి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ అర్హత ఉన్న వాళ్ళు ఈ పోస్టులు మాత్రం అప్లై చేసుకోవాలి. కాకపోతే ఎక్కువ పోస్టులు ఇంటర్మీడియట్ అర్హత ఉన్నటువంటి పోస్టులకే మనకి ఎక్కువ పోస్టులు అయితే ఉండడం జరిగిందనమాట. సో సాలరీ చూసుకున్నట్లయితే మనకి అప్రాక్సిమేట్గా 35,000 నుంచి మనకు స్టార్ట్ అవుతుందన్నమాట. మరి వీటి యొక్క ప్రత్యేకమైనటువంటి మనకు అప్లై చేసుకోవడానికి డేట్ కనుక చూసుకున్నట్లయితే 21 అక్టోబర్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది, 20 నవంబర్ వరకు ఉంటుంది గ్రాడ్యుయేట్ లెవెల్. 28 అక్టోబర్ నుంచి అండర్ గ్రాడ్యుయేట్ స్టార్ట్ అవుతుంది, 27 నవంబర్ వరకు ఉంటుంది అండర్ గ్రాడ్యుయేట్ అప్లై చేసుకోవడానికి. మరి క్వాలిఫికేషన్ 12th class ఎవరు అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీ వాళ్ళు మనకి గ్రాడ్యుయేట్ లెవెల్ డిగ్రీ అనమాట. అదేవిధంగా వయో పరిమితి చూసుకుంటే అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళు 18 నుంచి 30 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకి 3 సంవత్సరాలు, ఓబీసీలకి 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకి 5 సంవత్సరాలు, ఓబీసీలకు 3 సంవత్సరాలు వయో పరిమితి ఉంటుందన్నమాట. అదే గ్రాడ్యుయేట్ లెవెల్ చూసుకుంటే 33 సంవత్సరాల వరకు ఓసీ, 36 సంవత్సరాల వరకు బీసీ, 38 సంవత్సరాల వరకు ఎస్సీ ఎస్టీలు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఏ విధంగా అంటే సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే CBT 1, CBT 2, కొన్ని పోస్టులకి స్కిల్ టెస్ట్ ఉంటుంది, అన్ని పోస్టులకు ఉండదు. డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా మనకి ఏ విధంగా అంటే ఎవరికి మనకు ఈ స్కిల్ టెస్ట్ ఉంటుంది అని చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేట్ లెవెల్లో మనకు 5,800 పోస్టులు, అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ 3,050 పోస్టులు అయితే ఉన్నాయి. మొత్తం 8,850 పోస్టులకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతున్నారు అనమాట. సో మరి వీళ్ళందరికీ కూడా క్వాలిఫికేషన్ అనేటువంటి మనం చూసుకున్నాము. అదేవిధంగా నెక్స్ట్ మనకి ఎవరికి ఏముంటాయి అనేటువంటిది కూడా మనం ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు చూసుకున్నట్లయితే సెలక్షన్ ప్రాసెస్ కనుక చూసుకుంటే గ్రాడ్యుయేట్ గూడ్స్ ట్రైన్ మేనేజర్కి చూసుకుంటే వీటికి కేవలం CBT 1, CBT 2. Senior clerk cum typist ఉద్యోగాలకు చూసుకుంటే CBT 1, CBT 2తో పాటు టైప్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్ చూసుకుంటే CBT 1, CBT 2తో పాటు టైప్ టెస్ట్ ఉంటుంది. కమర్షియల్ కమ్ టికెట్ కలెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కేవలం CBT 1, CBT 2 మాత్రమే ఉంటుంది. స్టేషన్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి CBT 1, CBT 2 మాత్రమే ఉంటుంది. వీళ్ళకి టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అనమాట. అదే అండర్ గ్రాడ్యుయేట్లో చూసుకున్నట్లయితే మనకి జూనియర్ క్లర్క్కి చూసుకున్నప్పుడు CBT 1, CBT 2తో పాటు టైప్ టెస్ట్. అకౌంట్ క్లర్క్కి కూడా టైప్ టెస్ట్ ఉంటుంది. ట్రైన్స్ క్లర్క్కి టైప్ టెస్ట్ ఉండదు, ఓన్లీ CBT 1, CBT 2. అదేవిధంగా టికెట్ కలెక్టర్ ఉద్యోగాలకి CBT 1, CBT 2 ఉంటుంది, టైప్ టెస్ట్ అనేటువంటిది ఉండదు. ఓకే, ఈ విధంగా మనకి ఒక్కొక్కరికి ఒక విధంగా ఉంటుంది. మరి ఎగ్జామ్ చూసుకున్నట్లయితే భారత రాజ్యాంగం గుర్తించినటువంటి అన్ని భాషలు ఇంగ్లీషు, హిందీతో పాటు మనకి అన్ని లాంగ్వేజెస్లో కూడా అన్ని మీడియంస్లో కూడా మనం రాయొచ్చు. తెలుగు మీడియం వాళ్ళు తెలుగు మీడియంలోనే ఎగ్జామ్ అనేటువంటిది రాయవచ్చు. మరి ఇప్పుడు CBT 1 exam అనేటువంటి ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే 100 మార్కులకి CBT 1 exam pattern ఉంటే జనరల్ అవేర్నెస్ 40 మార్కులు, మ్యాథమెటిక్స్ 30 మార్కులు, రీజనింగ్ అనేటువంటిది 30 మార్కులు ఉంటాయి. ఇవి 10th class స్టాండర్డ్లో ఉంటుందన్నమాట. అదేవిధంగా మనకి CBT 2 exam చూసుకుంటే అదే జనరల్ అవేర్నెస్ 50 మార్కులకు పెరుగుద్ది, మ్యాథమెటిక్స్ 35, రీజనింగ్ 35, మొత్తం చూసుకుంటే 120 మార్క్స్. ఇక్కడ మనకు ఏదైతే ntpc ఉద్యోగాలు ఉన్నాయో ఈ ఉద్యోగాలు రాకపోవడానికి ప్రధాన కారణం చాలామందికి ఏంటంటే రైల్వే ఉద్యోగాలు కానీ SSC ఉద్యోగాలు కానీ వాళ్ళు 99% ఆఫ్ ఫోకస్ అంతా కూడా రీజనింగ్ మీద, అర్థమెటిక్ మీద పెట్టుకుంటూ ఉంటారనమాట. జనరల్ అవేర్నెస్ని లైట్ తీసుకుంటారు. కానీ ఇక్కడ general awareness clear role play చేస్తుంది ntpc ఉద్యోగాలకి. Of course reasoning, arithmetic important అయినప్పటికీ కూడా more than 60% general అవేర్నెస్సే కాబట్టి మన history, economy, geography, polity, current affairs ఇవన్నిటి మీద చాలా ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం ప్రతిరోజు కూడా లైవ్ క్లాసెస్ రూపంలో స్టార్టింగ్లో జనరల్ అవేర్నెస్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. మరి మీకు కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీరు ఎస్ అని టైప్ చేయండి, ఓకేనా? సో మరి ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే syllabus మ్యాథమెటిక్స్ చూసుకుంటే ఏముంటుంది? Geometry, trigonometry, elementary mathematics, percentages, mensuration, time and work, time and distance, compound interest, profit and loss, ఇవన్నీ కూడా మనకి మ్యాథమెటిక్స్ ఉంటాయి. రీజనింగ్ చూసుకుంటే analogy, relationship, coding, decoding, syllogism, jumbling sentences, Venn diagrams, statements and conclusion, ఇవన్నీ కూడా మనకు రీజనింగ్ ఉంటుంది. General awareness, general science 10th class వరకు, హిస్టరీ, ఫ్రీడమ్ స్ట్రగుల్, అదేవిధంగా ఇండియన్ పాలిటీ, జనరల్ సైన్స్, అదేవిధంగా మనకి current affairs, games, sports, Indian literature, ఇవన్నీ కూడా మొత్తం మనకి జీకే, స్టాండర్డ్ జీకే అంతా కూడా జనరల్ అవేర్నెస్ సిలబస్లో భాగంగా ఉంటుందన్నమాట. ఈ syllabus మీరు కంప్లీట్ చేసిన తర్వాత మెడికల్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. అంటే మనకి మెడికల్ టెస్ట్ తర్వాత మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేటువంటి ఉంటుంది. ఫైనల్గా మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి నోటిఫికేషన్ ఇంకా రావడానికి 20 రోజుల టైం మాత్రమే ఉంది. కాబట్టి ఈ రోజు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. దానికి సంబంధించిన అద్భుతమైన వీడియో క్లాసెస్ కోర్స్ కోసం మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. లేదు మెంటార్షిప్లో జాయిన్ అయ్యి ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ మొట్టమొదటిసారిగా మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఈ తరహా కోచింగ్లో మీరు జాయిన్ అవ్వాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అతి త్వరలో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మీకున్న ప్రతి ఒక్క డౌట్ క్లియర్ చేసిన తర్వాతనే బ్యాచ్లో మీకు అడ్మిషన్ ఇస్తాం. జాయిన్ అయిన అందరికీ ఇవ్వం, కేవలం 50 మందికి మాత్రమే ఛాన్స్. ఆ 50 మందితో మాత్రం ఖచ్చితంగా జాబ్ మేము కొట్టించి చూపిస్తాం. ఓకేనా? Thank you.